ఆ? ఏంది పోతుంది నాన్న పిల్ల మేక గుంజి. వాళ్ళకి ఇచ్చేయి పిల్ల మేక, వాళ్ళకి ఇచ్చేసేయి, ఇంక వాళ్ళు తీసుకొని పోతారు, ఇచ్చేసేయి, వద్దంటారు.
లే, నువ్వు మెమ్మ ఇచ్చి పెట్టి ఉంటా 2 రోజులన్నా ఒక రోజన్నా అదే అంతే.
మేకలు అయినా పోనీలే. హలో అండి, బాగున్నారా? ఈరోజు మేకలు పోతున్నాయి మారమన కానీ అరు మేకలు తీసుకొని పోతున్నారు నీటిదా అయితే మళ్ళీ రారా, తెగ బాధపడుతుంది మేకలు పోతున్నాయని, మళ్ళీ అయితే మళ్ళీ అంటున్నావు.
ఏం మళ్ళా ఏం మంచిగా రావా? నేనే కదా కొనుక్కోవచ్చు మిమ్మల్ని కడప నుండి.
పోతున్నాయి అరుమాను, మేకలు పోతున్నాయి చిన్నోడు.
దా.
అట్లా మన ఇంటికి తోడుకొని రారా.
ఊరికే తోలుకొని వచ్చి గుర్తు పెట్టుకుంటారనా? పాపం చిన్నపిల్ల ఒక్కటే ఉంటుంది. ఇంకారు అన్ని మేకలు పోతున్నాయి నానా, అన్ని మేకలు పోతున్నాయి. అయ్యయ్యో,
దా.
అది కూడా నాన్న పిల్లది కూడానా?
పిల్లలు కానీ.
అవునా, చెప్పినాడా బావు?
ఇదేంది
దా.
అయ్యయ్యో అన్నీ పోతున్నాయి పాపం.
ఏంది దాన్ని తగులాడుతున్నావు?
ఏంది ఇది? చూడు వస్తానేమో.
మేము వచ్చాను పాగా.
అయ్యయ్యో యారు ఏంది పోతుంది నాన్న పిల్ల మేక గుంజి అరు ఎటన్నా పా దాన్ని చూసుకో పోయి
ఇగో ఎక్కువ లోపలికే
చూడు పో. ఇంక ఉండవు మేకలు, ఉండవు ఇంకా ఉండవు మేకలు.
దానికైనా కానీ
ఎట్లా నానా అరు ఎట్లానా
కూకు పట్టుకో స్వామి, ఆనే కూకో, సీట్లు కూకో.
వదిలే, నువ్వు వదిలే స్వామి, వదిలే.
పోతుంది పిల్ల మేక కూడా.
ఊరుతుందిరా. ఏం నువ్వు
ఆపకవ స్వామి, ఎగరకోకుండా
పో దానికాడి పట్టుకో పిల్ల మేకను.
పట్టుకో స్వామి, ఊరికే కూకొని మెడక పెట్టుకో స్వామి. నువ్వు
పైకి ఎక్కువ
దా నేను పట్టించరా.
ఎక్కి రెండు ఆట పట్టుకో, దీని ఎక్కి కాలు పట్టుకో స్వామి.
ఉన్నా ఒక ఉన్నా అది ఎక్కించినాక పెద్దదాన్ని మా వానికి ఒక నిమిషం పిల్ల మేకనంట పట్టియండి నా ఇష్టం మా వానికి పిల్ల మేక అంటే.
ఏమి పాలు తాపుకోలేదే?
నేను బుడ్డిలో తాపుతానన్న దానికి రోజు.
తాగు.
ఆటోలో సతికి చేసి
చాలా సుబ్బు గడ్డలు కట్టినాయి మీరు పాలు ఉన్నాయా?
పాలు ఉన్నాయా?
తాపుకోలేదు. దా.
పిల్ల మేక పట్టుకోపో, పట్టించారు పో అన్నోళ్ళు, పిల్ల మేకను పట్టించారు పో.
ఏమమ్మా ఎక్క
పట్టుకో పిల్ల మేకను.
తీసుకుపోతావా? ఇంటికి తీసుకుపోతావా? పో అయితే తీసుకోపో. వాళ్ళకి ఇచ్చేయి పిల్ల మేక, వాళ్ళకి ఇచ్చేసేయ్, ఇంకా వాళ్ళు తీసుకొని పోతారు, ఇచ్చేసేయ్. వద్దంటారు.
నువ్వు మీ అమ్మ ఇచ్చి పెట్టి ఉంటా 2 రోజులన్నా ఒక రోజన్నా, అదే అంతే.
అన్నీ కూర్చోలేదు.
అదే అంతే.
అరు పోయింది పిల్ల మేక, ఎట్టనా అర్మాను ఎట్టా? పండు ఎట్లా? ఆటో కూడా తీసనాలే. అరు మేకలైనా పోనీలే, సరేనా? సరేనా? స్కూల్కి రెడీ, స్కూల్కి టైం అవుతుంది, పోదాం పై రెడీ అయ్యి దట్టా చూడు. సారీ, సరేనా? డోర్ అయిపో. మొత్తం అంతా ఖాళీ అయిపోయింది అనమాట. మా అత్త అన్నం వేయి, నీళ్ళు వేయి, దాంట్లో సొప్ప వేయి, గడ్డి వేయి అని మొత్తం అంతా వెరకొచ్చింది. ఇదంతా క్లీన్ చేయాలన్నమాట. ఏందన్నా? ఎందుకన్నా? ఏంది కావాలి? ఏది ఏది ఇట్లా కెమెరా దిక్కు చూసి చెప్పు, ఏం కావాలి? డాడీని అడుగు ఫోన్ చేసి, సరేనా? దా పోదాం రాంగ, వద్దు రాంగ, వీడికి రావద్దు మనం, సరేనా? మేకలు ఉంటే వచ్చన్నాము, మేకలు లేవు కదా అందుకు రాకూడదు. నువ్వు కూడా రెడీ అయ్యి స్కూల్కి బా పా. ఇంక రావు మేకలు, ఇంక రావు, ఇంక ఎప్పుడు రావాయి. డాడీ అక్కడి నుంచి ఒకవేళ డాడీ కావాలను, ఒకవేళ మేకలు వాళ్ళు వద్దన్నారనుకో అక్కడక్కడనే అమ్మేచ్చాడు. కానీ డాడీ ఇంక మేకలు ఎప్పుడు రావు ఇంటికి, సరేనా? నువ్వు ఇంక మేకల్ని అనుకోవాకు, మేకల గురించి ఆలోచించాకు, సరేనా?
నిన్న మేకలు తెచ్చినారమ్మా.
డాడీనే.
డాడీనా? డాడీ అమ్మేస్తున్నాడా?
సర్లే బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ అండి, మా మేకలు పోయినాయని.
మా మేకలు పోయినాయి.
పాపం మేకలు పోయినాయని మా అబ్బాయి చాలా బాధపడుతున్నాడు అనమాట. వాడిని బాధ చూడలేము. వాడు స్కూల్ దగ్గర నుంచి అక్కడి నుంచి దావ నుంచి దావలు వచ్చేటప్పుడు మా పిల్ల మేకలు ఉండయా, పిల్ల మేకలు పోయినాయమ్మా అంటే వాడు ఎందుకు అడుగుతాడంటే, మొన్న 3 రోజుల క్రితము మేకలని డాడీ పంపిస్తాడంట అని చెప్పినాం మేము. సో వాడు అక్కడి నుంచి మేకల గురించి ఆలోచిస్తాడేమో స్కూల్లో, మా పిల్ల మేకలు ఉండయా, పిల్ల మేకలు పోయినాయా, మేకలు అన్నీ పోయినాయని అడుగుతా వస్తాడు వాడు. పాపం ఈరోజు వాడి కళ్ళ ముందరే పోయినాయి మేక పిల్లలు, బాధపడుతున్నాడు. రే రా
హ్యాపీ.
కూర్చో అయితే, కూర్చో కూర్చో కూర్చో.
ఎందుకు ఇడుగుతుంటా?
వాడొద్దు, ఆడు ఈడ కూర్చుంటే వాళ్ళ కనపడతావు. మేకలు వద్దు అయితే మాట్లాడాలి నీతో అయితే ఎప్పుడు ఇప్పుడు
ఖాళీ మాట్లాడు. మరి నీళ్ళు ఉన్నాయి
ఉంటే ఉంటాయిలేబ్బా.
ఉందా?
హీరో మాదిరి ఉండవే నువ్వు. అరు హీరో అన్నట్టుండవే. హీరోనా కాదా?
హీరోనే.
ఏం హీరోవి?
నేను బాధపడని మేకలు లేవు. బాధపడని మేకలు లేవు.
బాధపడుతున్నావా? బాధపడుతున్నావు అయితే బాధపడుతున్నావు. మా వాడు బాధపడుతున్నాడంట. అదేం బాధపడడమోలే. బాధపడుతున్నావు అయితే నైట్ రా, నేను పెడతా. బాధపడద్దు, మళ్ళా తెప్పిస్తాలే మేకలు. ఎన్ని కావాలా?
పిల్ల మేకలు మూడు కావాలి.
ఎవరు సాకుతారు?
నేనే.
ఎటు సాకుతావు? ఇట్రా కూర్చో. ఏం కావాలా నీకు?
మేకలు.
ఏ మేకలు?
పిల్ల మేకలు.
ఎన్ని కావాలా?
మూడే.
ఎవరు సాకుతారు?
నేనే.
ఎటు సాకుతావు?
ఏంటంటే ఉండు. అది నాకుతా.
నాకడం కాదురా అది, సాకడం.
సాకడమా?
వాడు సాకడం అంటే నాకడం
అట్ట సాకుతా సాకుతా అట్ట సాకుతా.
వాడు సాకడం అంటే నాకడం అనుకున్నాడు. ఎట్ట సాకుతావు రా పిల్ల మేకని? పిల్ల మేకని ఎట్ట సాకుతావు?
ఇట్లా సాకుతా.
నాకద్దు, సాకడం అంటే ఏం తెలుసా నీకు? సాకడం అంటే ఏం చెప్పు? సాకడం అంటే నాకడం అనుకుంటున్నాడు వాడు.
మా డాడీ పిల్ల మేకలు డాడీ తొడకొచ్చాడా?
తొలకరాడు,
చెప్పినాడే.
ఊరికే చెప్పినాడు. వద్దని నేను. నీకు అమ్మ కావాలా పిల్ల మేకలు కావాలా?
పిల్ల మేకలు. పిల్ల మేకలు.
అమ్మ వద్దా? అమ్మ వద్దు, పిల్ల మేకలు కావాలా? అమ్మ వద్దంటే నీకు అన్నం పెట్టేది ఎవరు? అరు నీకు నీళ్ళు పోసేది ఎవరు?
నేనే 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 నేనే.
నీకు లెక్కిచ్చేది ఎవరు? నీకు పిల్ల మేకలు ఎందుకు?
ఖాళీ.
పట్టుకో పిల్ల మేకకి పో, పట్టుకుంటుంది.
ఏంది పిల్ల మేకలు? పో
నీకు ఇష్టం కదా పిల్ల మేక అంటే.
రామా.
వస్తానబ్బా,
అది మా పైది
తీయకుంటే నష్టమా?
నష్టమే పో.
ఇంకా పెట్టలేకుండా గుండి ఎప్పటి నుంచి.
పెట్టుకుంటలే, పెట్టుకుంటా.
కోపం తెప్పియాకు నాకు. పా, డబ్బులు తీసుకో. ఆ?
తీసుకుని రా అన్నే.
ఏమి నువ్వు బట్టలేవు?
బాటిల్ వద్దు.
అది కనపడాల కన్నా, అందుకు ఈరోజు ఇది తీసుకోబో, రేపు సుహాన్ అనలే ఐమీకి ఇలాంటి బాటిల్ తెచ్చుకుంటే అప్పుడు ఐమీకి వేరే బాటిల్ ఇచ్చి మనం వేరే బాటిల్ తీసుకుందాం. ఏదో ఒకటి చెప్పాలి మనకి.
మా.
హాయ్ అండి చెప్పు. హాయ్ అండి, హాయ్ అండి, స్కూల్కి పోతానా? ఆ? చూడు, అయితే నేను నీకు పిల్ల మేక తెప్పియను.
చెప్పి.
అయితే చెప్పు.
అయ్యండి నా మాటలలో
ఆ?
చేయకండి.
నేను స్కూల్కి పోతానా అని చెప్పు. నీ సబ్స్క్రైబ్ వద్దు ఏమొద్దు నాకు.
గుండు పెట్టు.
నేను మర్యాద గుండి పెడతానే కదా, ఇప్పుడు పెట్టుకోమని ఎవరు చెప్పినారు? హాయ్ అండి చెప్పు. హాయ్ అండి, హాయ్ అండి, స్కూల్కి పోతానా? ఆ? చూడు, అయితే నేను నీకు పిల్ల మేక తెప్పియను.
చెప్పి.
అయితే చెప్పు.
అయ్యండి నా మాటలలో
ఆ?
చేయకండి.
నేను స్కూల్కి పోతానా అని చెప్పు. నీ సబ్స్క్రైబ్ వద్దు ఏమొద్దు నాకు.
గుండు పెట్టు.
నేను మర్యాద గుండి పెడతానే కదా, ఇప్పుడు పెట్టుకోమని ఎవరు చెప్పినారు? అరే బడి అంటే బాగానే పోతున్నావే పరిగెత్తుకుంటా. ఆ?
ఏడో వస్తా తరగతి.
ఎవరు రామా? తొక్కకుద్దు నిమ్మకాయ పా, తొక్కద్దు. ఓరే ముండా పోరాట. అంతేనారు? అంతేనా?
పండు వస్తా.
ఆ? బాయ్ నాన్న,
డాడీ కేక్.
తెమ్మంటలే. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ అరు.
అమ్మా, మళ్ళా
ఆ? మళ్ళా వచ్చాలే, పుల్ల మిర్చి పెడుతుందిలే. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ మా.
బాయ్.
ఎవరు కాకు.